ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కేజయభాస్కర్ కూడా అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాను తన సొంత ఇంటికి తాడిపత్రిలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో తన సొంత ఇల్లు ఉంది ఆ సొంత ఇంటికి తాను వెళ్ళలేని పరిస్థితి కోర్టు ఆదేశాలున్న ఆయన ఎప్పుడు అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేసినా పోలీసులే అడ్డుకుంటారు ఆ సిఐ గన్ను కూడా చూపిస్తాడు ఆ గన్ను చూపించే ఫోటో చూపించమో సరే బీహార్లో ఉన్నామా లేకపోతే ఏ రాష్ట్రంలో ఉన్నాము ఆటవిక రాజ్యంలో ఉన్నాము అనేది నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తనని తను ప్రశ్నించుకోవాలా ఒక ఎమ్మెల్యే తన సొంత ఇంటికి తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఒక మాజీ ఎమ్మెల్యే తన సొంత ఇంటికి తాలూకా హెడ్ క్వార్టర్స్లో తాను కోర్టు ఆదేశాలున్నా పోలేని పరిస్థితి అంటే పోలీసులే అడ్డుకుంటా ఉన్నారని అంటే ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యే అయినా నల్లపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరుసార్లు తాను ఎమ్మెల్యే అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన కూడా నెల్లూరులో ఒక పథకం ప్రకారం ఒక పథకం ప్రకారం వీరి పచ్చ సైకోలు వీరి పచ్చ సేడిస్టులు పోలీసుల సమక్షంలోనే ఇది కూడా ఆశ్చర్యం పోలీసు సైరని వినపడతాను ఒకవైపున మరోవైపున ఇళ్ళ ఇళ్ళల్లోకి పోయేవాడు పోతా ఉన్నాడు వీళ్ళు ధ్వంసం చేస్తా ఉన్నాడు ప్రసన్న ఎక్కడా అని చెప్పి నిలదీస్తా ఉన్నాడు ఆడెడి ఈడెడి అని చెప్పి అడుగుతున్నారు వీళ్ళు నాశనం చేస్తున్నారు పోలీసు వాహనం నిన్ను కార్ ఇక్కడ బోల్టా దిప్పించే చేసినారు నిజంగా అదృష్టవశాత్తు ప్రసన్న ఇంట్లో లేడు అదృష్టవశాత్తు ప్రసన్న ఇంట్లో లేడు ఒకవేళ ప్రసన్న ఇంట్లో ఉండుంటే దాడి చేయించిన ధ్వంసం చేసిన ఎమ్మెల్యే మీద కానీ వారి మనుషుల మీద కానీ ఎలాంటి చర్యలు లేవు ఎలాంటి అరెస్టులు లేవు కానీ పోలీసులు తిరిగి ప్రసన్న మీదనే ఎదురు కేసు పెట్టినారు బాధితుడి మీదనే తిరిగి ఎదురు కేసు పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతాయి పోలీసులు చూస్తూ ఊరుకుంటారు ఒక అరెస్టు ఉండదు తర్వాత ఎటువంటి చర్యలు ఉండవు తిరిగి మళ్ళీ ఎదురు కేసులు బాధితుల మీదనే ఎదురు కేసులు నేను అడుగుతాను ఈ రాష్ట్రంలో ఎవరికి రక్షణ ఉన్నట్టు అని అడుగుతా ఉన్నా ఇది సేడిజం కాదా అని అడుగుతా ఉన్నా పైశాతికత్వం కాదా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు గారు రాజకీయ కుట్రలతో ఈ రాష్ట్రంలో ఒక దుష్ట సాంప్రదాయాన్ని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు